పూర్వం ఉత్కల రాజ్యంలో దేవదత్తుడనే శిల్పి ఉండేవాడు. అతను పెద్ద పెద్ద బండరాళ్లను దేవతామూర్తులుగా మలచటంలో నేర్పరి. అతని పేరు ప్రతిష్టలు తెలిసి పక్క రాజ్యాల నుండి రాజులు అతనితో శిల్పాలు చెక్కించుకునేవారు. అయితే దేవదత్తుడు ప్రతిరోజు ఎండలో గంటల తరబడి శిల్పాలను చెక్కడం వలన అతనిలో ఒకలాంటి విసుగు ఏర్పడింది. ఇలా ఒకరోజు మండు వేసవిలో మిట్ట మధ్యాహ్నం దేవదత్తుడు శిల్పం చెక్కుతూ ఉండగా ఒక చల్లని మేఘం ఆ కొండ మీదుగా ప్రయాణించింది. దాని చల్లదనం ఒక్కసారిగా దేవదత్తునికి చాలా హాయినిచ్చింది. దాంతో దేవదత్తుని మదిలో ఒక ఆలోచన వచ్చింది. తాను కూడా ఈ మేఘంగా మారిపోతే ఎంత హాయిగా ఉంటుంది కదా అని అనుకున్నాడు. వెంటనే అతను చెక్కుతున్న దేవతామూర్తిలోని దైవం ప్రత్యక్షమై, దేవదత్త, నీ కోరిక విన్నాను. నీవు కోరుకున్న రూపం పొందే వరం నీకు ప్రసాదిస్తున్నాను అని మాయమైంది. ఆశ్చర్యంగా చూస్తున్న దేవదత్తుడు క్రమంగా ఒక దట్టమైన నల్లని మేఘంగా మారిపోయాడు. అలా గాలిలో తేలిపోతూ హాయిగా తిరిగాడు. ఈ కొత్త రూపం దేవదత్తునికి ఎంతో ఆనందాన్నిచ్చింది. అలా హాయిగా గాల్లో తిరుగుతూ ఉండగా ఒక్కసారే వాతావరణం భయానకంగా మారి ఉరుములు మెరుపులు వచ్చాయి. మేఘం రూపంలో ఉన్న దేవదత్తునికి చాలా భయం వేసింది. ఇంతలో ఒక సుడిగాలి తరంగం గట్టిగా తగిలి దేవదత్తుని రూపంలో ఉన్న మేఘం వానగా కురవసాగింది. దేవదత్తునికి కరిగిపోతున్న తన రూపం చాలా బలహీనంగా అనిపించింది. ఆ రూపం ఇచ్చిన సంతోషం కూడా మాయమైపోయింది. వెంటనే అతను ఇలా అనుకున్నాడు, ఇంత పెద్ద మేఘమైన నేను ఈ చిన్న గాలి తరంగానికి వానలా మారానే. ఇంత బలహీనమైన రూపం నాకొద్దు. నేనే గాలిగా మారిపోతే ఎంత బావుంటుంది అని అనుకున్నాడు. అతనికున్న వరప్రభావం వల్ల వెంటనే గట్టిగా వీచే గాలి తరంగంగా మారిపోయాడు. అలా గాలిగా మారిన దేవదత్తుడు ఆ ప్రాంతంలో బలంగా తిరుగుతూ అటూ ఇటూ ప్రయాణించసాగాడు. చెట్లను వాటి కొమ్మలను బలంగా ఊపి ఎంతో ఆనందాన్ని పొందాడు. తనకున్న బలానికి చాలా పొంగిపోయాడు. అలా వేగంగా ప్రయాణిస్తూ ఒక పెద్ద పర్వతాన్ని బలంగా ఢీకొట్టాడు. దాంతో దేవదత్తుని ఆనందమంతా ఆవిరైంది. ఆ పర్వతాన్ని ఢీకొట్టి దాన్ని దాటడం అసాధ్యమని అతనికి తెలిసింది. ఎంతో బలమైన ఈదురుగాలిని నిరోధించే శక్తి ఈ పర్వతానికి ఉంది. నేను ఈ పర్వతంగా మారితే ఎంత బావుంటుంది అని అనుకున్నాడు.
అనుకున్నదే తడవుగా అతను ఒక పెద్ద మహాపర్వతంగా మారిపోయాడు. అలా పర్వతంగా మారిన దేవదత్తుడు ఒకచోట స్థిరంగా నిలబడి తన కొత్త రూపాన్ని ఆస్వాదిస్తూ ఉండగా ఒకరోజు కొందరు శిల్పులు అక్కడకు వచ్చి పర్వత రూపంలో ఉన్న దేవదత్తుని చూసి, ఈ పర్వతం శిల్పాలు చెక్కటానికి చాలా అనువైనది అని భావించి శిల్పాలు చెక్కడం ప్రారంభించారు. దాంతో రోజూ దేవదత్తునికి ఉలి దెబ్బలు తగిలి ఆ బాధ భరించలేకపోయేవాడు. దాంతో జ్ఞానోదయం అయిన దేవదత్తుడు, ఇంత గొప్ప పర్వతాన్ని శిల్పాలుగా చెక్కుతున్న ఈ శిల్పులు కదా ఎంతో బలవంతులు, నేను ఒక శిల్పిగా ఉండటమే చాలా ఉత్తమమైనది అని గ్రహించి తిరిగి తన రూపంలోకి మారిపోయాడు.